అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మద్రమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది త్రయోదశి నక్షత్రం పూర్వషఢ కరణం తైతుల పక్షం శుక్లపక్షం యోగం విష్కుమాంబ రోజు గురువారం జన్మరాశి రాశి అభచిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మార్తం ఉదయం పది గంటల పన్నెండు నిమిషం నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషం నుండి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల్ల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నేను సిద్ధం ఆగస్టు నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వ పాల్గొన్న నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తర పాల్గొన్న నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి గురువారం నాడు జీవితం పట్ల సీరియస్ దృక్పథాన్ని మానండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది పెద్దవారు కుటుంబ సభ్యులు ప్రేమను శ్రద్ధను కనబరుస్తారు మీరు రొమాంటిక్ ఆలోచనల్లోనూ గతం గురించిన కళల్లోనూ మునిగిపోబోతున్నారు ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈరోజు మీ మిత్రులుగా మారనున్నారు ఈ రోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహ ఉద్యోగతో గడుపుతారు చివరిలో మీరు గడిపిన సమయం అనవసరం వృధా అయినట్లు భావిస్తారు రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి బాగా దగ్గర కలవడానికి వినియోగిస్తారు మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది తను మీ ముందు బెస్ట్ ఈవ్గా సాక్షాత్కరించడం ఖాయం పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి మీ జీవిత భాగస్వామితో కలిసి ఈ రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లలోనూ కంపెనీ వివరాలు తెలియకుండా ఇటువంటి పెట్టుబడులు కూడా ఈరోజు పెట్టకండి ఈ రోజు స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలు అయితే చేసుకుంటారు ఆర్థిక పరిస్థితి గతం కంటే ఇప్పుడు మెరుగుపడుతుంది దూరపు బంధువుల నుంచి కీలకమైన సమాచారం అయితే అందుతుంది ఈ రోజు మీరు చేపట్టిన పనుల్లో మీకు విజయం అయితే సాధిస్తారు కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు ఉద్యోగమున అధికారుల ఆదరణ పెరుగుతుంది కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి ఆ విధంగా మానసిక వ్యాయామం చేయండి చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ సన్నిహితుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి ఈరోజు మీ ప్రేమ జీవితం మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందించనున్నది ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈ రోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు రోజు ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది మిమ్మల్ని రోజంతా ఉత్తేజపరుస్తుంది ఈ రోజు మీకు ఆకస్మిక ప్రాప్తి అయితే కలుగుతుంది కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శుభవార్తలు కూడా అందుతాయి బంధుమిత్రులతో గృహమున సంతోషంగా గడుపుతారు నూతన వ్యాపారమునకు సన్నిహితుల నుంచి పెట్టుబడులైతే లభిస్తాయి దాయాదులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో పదోన్నతలు కూడా పెరుగుతాయి మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి ఆదర్శమైన జంట అనిపించుకోండి ఇంట్లోనే సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను సామరస్యతను అనుభవిస్తారు ఈరోజు ఎందులో పెట్టుబడి పెట్టారో వారికి ఆర్థిక నష్టాలైతే తప్పవు మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికి అవసరమైనప్పుడు ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఆ ఎక్కువ ఎనర్జీ బిట్ని మీకు ఇస్తుంది అకస్మాత్తుగా ఎదురయ్యే మీ ప్రేమ మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు పనిలో మీకు ప్రశంసలు రావచ్చు మొక్కలు పెంచడం వల్ల మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది ఇది పర్యావరణానికి కూడా మంచిది మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానము లేదా ఉదార సహాయం చేయడం వంటి పనుల్లో లేనిమవ్వండి ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడ నుండి అయినా మీకు ధనం అందుతుంది ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే గాక మతపరం కూడా దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు మీలో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు బాగా అలసట ఉన్నా కానీ బాగా ప్రశంసలను తెస్తుంది మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు ఈ రోజు మీ కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసికంగా చికాకులైతే పెరుగుతాయి నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా ఈరోజు వాయిదా వేస్తారు ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు అయితే పనిచేయవు ఆర్థిక వ్యవహారాల్లో కొంత మందగిస్తాయి నిరుద్యోగులకు కష్టం ఫలించదు వ్యాపార ఉద్యోగాలలో ఈ ఈరోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలను అయితే నిలుపుకోలేరు దీనివల్ల మీ ప్రేమైన వారు కోపాన్ని అయితే పొందుతారు ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పనుతాలక నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది ఈ రోజు విద్యార్థులు వారి పనులు రేపటికైతే వాయిదా వేయటం మంచిది కాదు ఈ రోజే వాటిని పూర్తి చేయాలి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈ రోజు ఇబ్బందుల్లో పడుతుంది కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈ రోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికుడితో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈ రోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు దైవ ఆరాధన వల్ల శుభ అయితే కలుగుతాయి వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు మీరు ఈ రోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లు నైపుణ్యాన్ని ప్రదర్శించాలి దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను సమస్యలను ఎదుర్కొంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి కేటాయించండి వారికి గురువారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నూనెలో మీ ప్రతిబింబం చూడండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి